ఎస్ఆర్ఆర్ ఇన్ఫ్రా సంస్థల అధినేత పరుపాటి శ్రీనివాస్ రెడ్డి. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రానికి చెందిన ఐత యాకయ్య పదకొండు ఏళ్ల క్రితం అనారోగ్యంతో మృతి చెందగా, తల్లి కొమరమ్మ మూడు నెలల క్రితం మృత్యువాత పడడంతో రేణుక అనాథగా మారింది. పూరి గుడిసెలో నివాసం ఉంటూ చిన్న వయసులోనే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ఈ క్రమంలోనే చిన్నారి విషాదగాథను సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకున్న శ్రీనివాస్ రెడ్డి చిన్నారి ఉండేందుకు రెండు లక్షల రూపాయల నిధులతో ఇల్లు, బాత్రూం నిర్మించి అంబేద్కర్ జయంతి సందర్భంగా నేడు గృహప్రవేశం చేశారు. చిన్నారి సంరక్షణ సహా ఆమె చదువుకు అన్ని విధాల తోడ్పాటు అందిస్తామని ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి ఎంతోమందికి మార్గదర్శకంగా నిలిచిన శ్రీనివాసరెడ్డి ఈ చిన్నారి రేణుకను ఆదుకోవడం పట్ల పలువురు ప్రశంసల వర్షం కురిపించారు.
పరిస్థితి బాగాలేదు, తల్లిదండ్రులు చనిపోయిండ్రు, ఆర్థికంగా బాగాలేదు కాబట్టి అమ్మాయిని ఆదుకోవాలని చెప్పేసి ముందుకు వచ్చి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ఇల్లును బాత్రూమ్ కట్టించడం జరిగింది. అంతేకాదు పాపకు చదువుకు కానీ బుక్స్ కానీ ఏదైనా అవసరం ఉన్నా కానీ మా ఫౌండేషన్ నుంచి అన్ని సహాయ సహకారాలు అందిస్తాం. ఆమె ఇట్లా డ్రెస్సులు కానీ కొన్ని ఐటమ్స్ కొనుక్కోవడానికి కూడా నిన్న మనీ కూడా పంపించాము. ముందు కూడా మా ఫౌండేషన్ నుంచి ఆ అమ్మాయికి నూట ముప్పై మూడు అంబేద్కర్ జయంతి సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన నివాళి నివాళులు అర్పించడం అంటే మనం ఒక అంబేద్కర్ ఏదైతే ఆశయ సాధనలు ఏది ఉన్నదో ఆశయ సాధనలో కూడా మా ఫౌండేషన్ నుంచి కూడా ఆ జయంతి రోజు ఇల్లు ఆమెకు నిర్మించి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది.